Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామములో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్య భాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనము, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు ఇజ్రాయేలీలకు అండగా నుండి విడుదల కలగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా వాగ్దానము చేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఆధ్యాత్మిక పతనము చెందిన ఇజ్రాయేలీలను దేవుడు విమోచించాడు. నేడు నీవు కూడా ఆధ్యాత్మికముగా భౌతికముగా పతనము చెంది ఉంటే గనక అట్టి స్థితిలో ఉన్న నిన్ను దేవుడు నిన్ను విమోచించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీవు ఆయన మాటల యందు విశ్వాసముంచి ఆయన యొద్దకు నీవు చేరితే గనక ఆయన నీకు సంపూర్ణ విమోచన కలగజేసి నీ పతనమైన స్థితిలో నుండి, నీ పడిపోయిన స్థితిలో నుండి నిన్ను లేవనెత్తుతానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు వేటి నుండి నిన్ను విమోచిస్తాడు అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా ఆయన నీ ప్రాణమును శత్రువుల చేతిలో నుండి విమోచిస్తానంటున్నాడు. రెండవదిగా నీ ప్రాణమును బాధలన్నిటిలో నుండి నిన్ను విమోచిస్తానంటున్నాడు. మూడవదిగా నీ ప్రాణమును మరణము నుండి విమోచిస్తానంటున్నాడు. నీవు శత్రువుల చేతిలో నుండి విమోచింపబడాలన్నా, బాధలన్నిటిలో నుండి నీవు విమోచించబడాలన్నా, మరణము నుండి నీవు విమోచించబడాలన్నా నీవు మొదటిగా ఆయన మాటల యందు నీవు విశ్వాసం ఉంచాలి. ఆయన యొద్దకు నువ్వు రావాలి. ఆయన సన్నిధానమునకు నీవు వచ్చి నీవు ఆయన్ని వేడుకొంటే గనక నీ యొక్క పతనమైన స్థితి నుండి, నీ నీవు ఆధ్యాత్మికంగా పడిపోయిన స్థితి నుండి నిన్ను లేవనెత్తుతానని, నీకు సర్వ సంపూర్ణ విమోచన నీకు కలగజేస్తానని, నిన్ను విడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అలనాడు ఇజ్రాయేలీలను దేవుడు ఏ విధముగా అయితే వారి ఆధ్యాత్మిక పతనము చెందినప్పుడు వారిని ఆధ్యాత్మికంగా లేవనెత్తాడు, అట్టి విధముగా నిన్ను ఆధ్యాత్మికముగాను భౌతికముగా కూడా నీకు విమోచన కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని విమోచించలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఇది నాన్న తండ్రి, నేను నిన్ను విమోచించి ఉన్నానని నీ యొక్క వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచినందులకు నీకు స్తోత్రములు తండ్రి. అయా మేము ఆధ్యాత్మికంగా ప్రభువ ఆయా ఏ స్థితిలో పడిపోయి ఉన్నామో తండ్రి, ఆయా స్థితి నుంచి మమ్మల్ని లేవనెత్తడానికి ప్రభువ అయా నువ్వు ఇష్టపడుతున్నావని నీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు తండ్రి. అయా నీ మాటలు యందు మేము విశ్వాసము కలిగి తండ్రి నీ యొద్దకు చేరడానికి ప్రభువ, నిన్ను వేడుకోవడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచండి తండ్రి. అయా నీవు ఇచ్చే సంపూర్ణ విమోచనను తండ్రి మేము పొందుకునేలాగున అట్టి కృపను మాకు అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాను. నీ యందు విశ్వాసము కలిగి భయము భక్తి కలిగి జీవించడానికి నీ కృపను అనుగ్రహించమని, ఇదనమంతయుని చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.